ఆది గారు చాలా బాగున్నారు. బాగున్నారా అని నేను అడగలేను, బాగున్నారు.
నువ్వు బాగున్నావని నేను చెప్పలేను, పెళ్ళి అయిపోయింది కాబట్టి.
Thank you. నేను బాగుంటా,
<laughs>
నేను బాగుంటా. మీరు ఈ మధ్య బాగా తగ్గిపోయినారు ఎందుకు? రంది పెట్టుకున్నారా?
నేనా? లేదు. లైట్‌గా అప్పుడప్పుడు డైట్ చేయాలని ఎవరో చెప్పారు అందుకు.
అప్పుడప్పుడు డైట్ చేస్తేనే ఎంత సన్నగా అయినరా?
అవును.
చాలా అంటే చాలా తగ్గిపోయినారు లాస్ట్ టైం నేను చూసిన దానికి.
అదేం లేదు, షర్ట్ కొంచెం లూజ్. నేను ఎప్పటిలాగే ఉన్నాను యాక్చువల్‌గా.
మిమ్మల్ని చూడగానే నాకు ఫస్ట్ అడగాలే అనిపించే క్వశ్చన్, అసలు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు ఆది గారు మీరు?
మీరు చేసుకున్నారు కదా! చేసుకోవచ్చా లేదా చెప్పు, దాన్ని బట్టి ప్లాన్ చేద్దాం.
మేము చేసుకున్నాం కాబట్టి చేసుకోమనే చెప్తాం.
అంటే మనం నాశనం అయిపోతే అందరూ అవ్వాలన్న ఒక ఫిలాసఫీయా?
అట్లేం లేదే, మేము చిలక గోరింకలాగా రాధాకృష్ణలాగా
<chuckles> అవునా? రాకేష్ నాతో అలా చెప్పలేదే. ఏదో రాబందు ఆ జాతి ఏదో చెప్పాడు.
అట్లేం లేదు.
హ్మ్.
నిజంగానే చెప్పండి, మీరు అసలు లగ్గం చేసుకుంటారా?
అవునా?
చేసుకునే ఆలోచన ఉందా?
చేసుకుంటామా, టైం ఉంటది కదా!
ఇంకెప్పుడు టైం ఉంటుంది కానీ మీకు ఉండాలి కదా.
నాకంటే పెద్దోళ్ళు చాలామంది ఉన్నారు టీవీలో. ప్రదీప్, సుధీర్.
వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఇంకా వాళ్ళకు ఒక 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 ట్రాక్ పెట్టుకొని ఉన్నారండి ఏండ్లకేండ్లు, మీరు అట్లా లేరు కదా.
ఆ! అలా ఏం లేదు. మనోళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళది అయిపోయాక చేసుకుందాం.
ఓ అంటే ఇంట్లో పెద్దోళ్ళకంటే టీవీలో పెద్దోళ్ళ అయిన తర్వాత చేసుకుందామని.
అవును.
మీ బాల్యం అంతా ఎట్లుండే?
అబ్బో! చాలా పెద్ద పదాలు. <chuckles> బాల్యం అంటే ఆ!
<laughs> బాల్యం అంటే మీ చిన్నతనం.
చిన్నతనం. ఓకే. నా చిన్నతనం అంతా అందరి చిన్నతనంలాగే ఉండేది.
అట్లా కాదు, అందరూ ఇప్పుడున్నది వేరు, మీరు ఇప్పుడు ఎట్లా పంచులు ఇప్పుడు ఎట్లయితున్నారో చిన్నప్పటి నుంచి ఇంతేనా లేకపోతే ఈ మధ్యలో ఎట్లా?
ఆల్మోస్ట్ మనకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇంతే. స్కూల్లో మా లాస్ట్ బెంచ్‌లోనే కూర్చునేవాళ్ళం. ఇలాగే క్లాస్ చెప్తున్నప్పుడు ముందు గెలకడం, వెనకోడిని గెలకటం, పక్కన అమ్మాయిల మీద కౌంటర్‌లేయటం ఇలాంటివి కామన్‌గా నడుస్తూ ఉంటాయి.
అంటే అమ్మాయిల మీద కౌంటర్ వేయడం మీకు చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది అనమాట.
చిన్నప్పటి నుంచి అలవాటు. అవును.
ఓ.